హలో
హలో
గోపాల్ రెడ్డి గారా?
సార్ నమస్కారం సార్. అవును సార్.
చెప్పండి.
సార్ మందుల సామ్లా సార్?
నేనే మాట్లాడుతున్నాను. నువ్వెవరు?
నేను గోపాల్ రెడ్డి సార్, నా పేరు, గద్వాల్ నాది. సార్ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కా కుమార్ సార్ మీద మీరు ఒకటి నిన్న కౌంటర్ వేసినారు సార్, గుర్తుందా?
అవు
ఇది గురుకుల పాఠశాల గురించి ఆ ఒక లేడీని సస్పెండ్ చేసినారు సార్, అమ్ముడపోయినాడని మీరు చెప్పినారు సార్.
అవు
మీ ఎదురుగానేనా సార్ సార్ అమ్ముడపోయింది? మీ ఎదురుగానేనా అమ్ముడపోయింది?
సమాజం ముందు
ఆహా, మీ ఎదురుగా, అదే మీ కండ్ల ముదురు అయితే.
సమాజం ముందు నీకు నా నీకు ప్రవీణ్ సార్కు ఏం సంబంధం?
నేను ఆయన ఒక అభిమానిని.
సంతోషం.
ఉమ్. అదే మీ కాదు సార్, మీ ఎదురుగా ఆయన, నేను అడిగినా సార్, ఆయన క్యారెక్టర్ ఏదో నాకు తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా, నాకు బాధేసేది అదే.
అడుగు మరి, అడుగు అడుగు మరి.
అంటే మీ ఎదురుగానే ఏమన్నా అమ్మడపోయినాడేమని,
సరే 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 మంచిది చిన్న.
ఆయనకి డబ్బులు ఇస్తుంటే మీరు ఉన్నారా?